ఇష్టపడుతున్నాడు. ఆదాముని దేవుడు శిక్షించి ఉంటే అక్కడే ఏదో ఒకటి శిక్షించాలి, అక్కడే వెంటనే అతన్ని పతనం చేయాలి. కానీ అతని మీద కనికర పడ్డాడంట, అతని మీద జాలి పడ్డాడంట. జాలి కలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, కనికరం కలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. దేవుడు అప్పటికప్పుడే ఒక గొర్రె పిల్లను వధించంట. ఒక గొర్రె పిల్లను వధించి గొర్రె చర్మముతో వారి శరీరాన్ని కప్పాడంట. వారు ఆకులతో కప్పుకున్నారు. కానీ ఆదాముని అవ్వను దేవుడు తన స్వారూప్యము చేసిన తర్వాత తన మహిమ కలిగిన మహిమతో తన శరీరాన్ని కప్పితే, ఆదాము తన సొంత ఆలోచన చేత, సొంత జ్ఞానము చేత, తన భార్య మాటను విని సాతాను యొక్క ఉచ్చులో పడిపోయి ఆలోచించకుండా దేవుణ్ణి అడగాలి అని ఆలోచన లేకుండా పాపములో పడిపోయి మహిమ వస్త్రాన్ని కోల్పోయి ఆ యొక్క చెట్టు ఆకులతో తన శరీరాన్ని కప్పుకుంటే, కరుణ కలిగిన తండ్రి, జాలి కలిగిన తండ్రి మరలా ఒక గొర్రె పిల్ల, ఆయనే గొర్రె పిల్లగా వారు చేసిన పాపమునకు అప్పటికప్పుడే గొర్రె పిల్ల యొక్క స్వరూపం ధరించుకొని అప్పటికప్పుడే వారి కొరకు ప్రాయశ్చిత్తముగా గొర్రె పిల్లగా మార్చబడ్డాడు. అలా మార్చబడి ఆ శరీరము ఇదిగో గొర్రె పిల్ల శరీరముతో చర్మముతో వారి శరీరాన్ని కప్పెను. ఇదిగో చెల్లి తమ్ముడా, ఆయన కొరకు కల్వరి సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. నీ కొరకు ఆయన నీకు బదులుగా, నీకు మారుగా ఆయన కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు. నువ్వెవరివైనా సరే ఇదిగో నిన్ను రమ్మని పిలుస్తున్నాడు దేవుడు. పడిపోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, పాపిష్టికరమైన జీవితంలో బ్రతుకుతున్నావేమో, పతనమయ్యే మార్గంలో వెళ్తున్నావేమో, పూర్తిగా దేవుడి నుంచి దూరమైపోయావేమో, లోకంలో కలిసిపోయావేమో, రా, తిరిగి దేవుని యొద్దకు రా. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు ఈ వాక్యంలో నుంచి. ఆయన యొద్దకు రాగలిగితే, ఏదైనా తోట నుంచి వెలివేయబడుతున్న వ్యక్తి కొరకే దేవుడు కరుణ చూపి ఒక గొర్రెను వధించి ఆ చర్మంతో తన శరీరాన్ని కప్పాడే. తిరిగి వస్తున్న నీ జీవితంలో ఆయన నిన్ను చేర్చుకోలేడా? ఇదిగో తప్పిపోయిన కుమారుని ఆయన తిరిగి పిలుచుకొని ఇదిగో ఆయనకు మహిమ వస్త్రాన్ని ఇచ్చి, ఉంగరాన్ని ఇచ్చి, ఇదిగో తనను మహిమపరిచిన ఆ తండ్రి వలె నిన్ను కూడా ఆయన నిన్ను మహిమపరచబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు, నీకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. రా తిరిగి దేవుని దగ్గరికి. ఆయన యొద్దకు రావడానికి నువ్వు సిద్ధపడగలిగితే ఇదిగో తప్పిపోయిన కుమారుడి జీవితంలో కలిగిన ఘనత నీకు ఇవ్వబోతున్నాడు.